హాయ్ అండి, welcome back to my channel. అందరికీ నమస్కారములండి. ఈ రోజు వీడియోలో శివాలయంలో ప్రదక్షిణలు ఎలా చేయాలి అనే విషయం గురించి అయితే వివరంగా తెలుసుకుందాం. అన్ని ఆలయాలలో మనం ప్రదక్షిణ చేసిన తర్వాతే దైవ దర్శనానికి వెళ్తాం కదా, కానీ శివాలయంలో మాత్రం ప్రత్యేకంగా అయితే మనం ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. అన్ని ఆలయాలలో చేసినట్లు శివాలయంలో అయితే ప్రదక్షిణ చేయకూడదండి. అది ఎలా అనేది వివరంగా అయితే తెలుసుకుందాం. శివాలయం లోపలికైతే వచ్చేసాం. శివాలయం లోపలికి రాగానే ముందు నేరుగా స్వామివారి దగ్గరికి వెళ్ళకూడదు. ధ్వజస్తంభం దగ్గర ముందు మనం నమస్కారం చేసుకొని అప్పుడు లోపలికి ప్రదక్షిణ మొదలు పెట్టాల్సి ఉంటుంది. ముందు ధ్వజస్తంభం దగ్గర అయితే నమస్కారం చేసుకుందాం. ధ్వజస్తంభం దగ్గర అయితే నమస్కారం చేసుకున్నాం కదా, ఇప్పుడు లోపల ఉన్న స్వామి వారికి కూడా నమస్కారం చేసుకొని మనమైతే ప్రదక్షిణ మొదలు పెట్టాలి. దీన్ని సోమసూత్రం అంటారండి. మనం ఈ సోమసూత్రం దాటి అలా వెళ్ళకూడదు. స్వామివారికి అభిషేకం చేసిన నీళ్లు, పాలు అన్నీ కూడా ఈ సోమసూత్రం ద్వారా బయటకు వస్తాయి అన్నమాట. మనం ఇది దాటైతే అటు ప్రదక్షిణ చేయకూడదు. ఇక్కడ ప్రమద గణాలు అలాగే చండీశ్వరుడు కొలువై ఉంటారు. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక నమస్కారం చేసుకొని ఓం చండీశ్వరాయ నమః అని చెప్పేసి 3 సార్లు మనసులో అనుకొని మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలన్నమాట. అంతేగాని ఇది దాటి అటు వెళ్ళకూడదు. నేను మీకు మళ్ళీ చూపిస్తాను. మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి మళ్ళీ నమస్కారం చేసుకొని స్వామివారికి మనం శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ అయితే ప్రదక్షిణ చేయాలి. మళ్ళీ ఈ సోమసూత్రం దగ్గరకు వచ్చిన తర్వాత అయితే మళ్ళీ ఇక్కడి నుంచి ధ్వజస్తంభం వరకు వెళ్ళాలి. మళ్ళీ ఇది దాటి అలా వెళ్ళకూడదు అనమాట. మళ్ళీ నేరుగా ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ మళ్ళీ ఒకసారి నమస్కారం చేసుకొని ధ్వజస్తంభం దగ్గర మన మనసంతా కూడా శివయ్య మీదే లగ్నం చేసి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణ చేయాలి. మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకుంటే ఇక్కడికి ఒక ప్రదక్షిణ పూర్తయినట్టు అనమాట. మనం అన్ని ఆలయాలలో రౌండ్ అంటే గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తాం, కానీ ఇక్కడ శివాలయంలో మాత్రం సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చి మళ్ళీ సోమసూత్రం వరకు వెళ్ళి ధ్వజస్తంభం వరకు వస్తే ఒక ప్రదక్షిణ పూర్తయినట్టు. ఈ ప్రదక్షిణ వచ్చేసి మనం శివాలయంలో ఈ ప్రదక్షిణ ఒక్కసారి చేశాము అంటే 10,000 సార్లు చేసినంత పుణ్యఫలం అయితే లభిస్తుంది. దీనిని చండీ ప్రదక్షిణ అని, సోమసూత్ర ప్రదక్షిణ అని కూడా అంటారనమాట.
ఇక్కడ ఆలయంలో కూడా పెట్టి ఉన్నారు చూడండి. ధ్వజస్తంభం దగ్గర ప్రదక్షిణ మొదలుపెట్టి సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి వెనక్కి ధ్వజస్తంభం వరకు వెళ్ళి అక్కడ నుండి సోమసూత్రం ధ్వజస్తంభం వరకు వెళ్ళాలి. ఇలా చేస్తే శివాలయంలో ఒక ప్రదక్షిణ చేసినట్లు. సోమసూత్రం మాత్రం దాటకూడదండి. అక్కడ ప్రమదగణాలు చెప్పాను కదండి ఇందాక, ప్రమదగణాలు చండీశ్వరుడు కొలువై ఉంటారనమాట. ఇక్కడ చూడండి, మనకు మ్యాప్ లాగా ఇచ్చున్నారు, మనం ఎలా చేయాలి అని చెప్పేసి టెంపుల్లోనే గోడకు పెట్టున్నారనమాట. మీరు బాగా చూడవచ్చు, ఒక మ్యాప్ లాగా ఉంది ఇక్కడ. ఇలా గనక మనం శివాలయంలో గనక ప్రదక్షిణ చేశాము అంటే ఆ పరమశివుని అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుంది. ఈ శివాలయం వచ్చేసి గూడూరుకి దగ్గరలో ఉన్న పాలిచర్ల గ్రామంలో వెలసిన శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయం అండి. గోడ మీద నీట్గా ఇచ్చేస్తున్నారనమాట. ప్రతి భక్తుడికి అర్థమయ్యేలాగా నీట్గా రాసి గోడ మీద ఇచ్చేస్తున్నారు. మనం ఆలయ గోడ మీద చూడవచ్చు. ఇప్పుడు మన ప్రదక్షిణలు అయితే పూర్తయిపోయాయి అనమాట. ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత అయితే నేరుగా స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళకూడదు. స్వామివారికి ముందు నందీశ్వరుడు ఉంటారు కదా, ముందు ఆయన అనుమతి తీసుకోవాలన్నమాట. మనం చక్కగా నంది తోక దగ్గర నిమిరి మనం చెవులో నందీశ్వరుడు చెవులో చెప్పాలన్నమాట, నేను స్వామివారి దర్శనానికి వెళ్తున్నాను, నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి. అలాగే మనకి ఏం కోరికలున్నా కూడా నందీశ్వరుడు చెవులో చెప్తే నందీశ్వరుడు నేరుగా స్వామివారికి చెప్తారంట. మనం ఏమున్నా కూడా ముందు శివాలయంలో నందీశ్వరుడి దగ్గరే చెప్పి ఆయన అనుమతి తీసుకున్న తరువాత మాత్రమే స్వామివారి దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. ఇలా తోక నిమురుతూ నందీశ్వరుడికి చెవులో అయితే చెప్పాలన్నమాట. మన కోరికలు ఏమున్నాయో, మనం ఏం చెప్పాలనుకుంటున్నాము ముందుగా అనుమతి తీసుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళాలి అని అనుమతి తీసుకొని తర్వాత మన కోరికలు అయితే నందీశ్వరుడికి చెప్పాలన్నమాట. ఇలా చండీ ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకోవడం వల్ల ఆయన పూర్తి అనుగ్రహం అయితే మనకి కలుగుతుందండి. ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారిని అద్భుత రీతిలో అయితే అలంకరిస్తారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారి అనుగ్రహాన్ని తప్పకుండా మీరందరూ పొందగలరు. చూస్తున్నారా స్వామివారి అలంకరణ ఎంత అద్భుతంగా ఉందో కదా. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అంటే నమ్మండి, అంత అద్భుతంగా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.